ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేర్లు మొదటి ఐతో ప్రారంభమైతే ఇందిర, ఇంద్రజ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024వ సంవత్సరం APRIL నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం జేతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. మీకు ముఖ్యమైన సూచన, ఈ రాశి ఫలితాల చివరల్లో మనం ప్రశ్న విధానంలో చెప్పేటువంటి ఈ పేర్లను బట్టి కానీ చివరిలో చెప్పే పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో జరిపిస్తున్నాము. ఉగాది నుంచి ప్రారంభమవుతాయి. ఇవి నిరంతరం సాగే ప్రక్రియ. వాటి గురించి ప్రతి నెలలో అప్డేట్లు ఇస్తూ ఉంటాం, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. హీరోఫెంట్ ఇంకా తీస్తాను. King of pentacles, chariot. బాగుంటుంది, కొంచెం స్తబ్దంగా ఉంటుంది, కానీ మీకు అంత మూమెంట్ ఉండదు, చెప్పుకోలేని మూమెంట్ ఉండదు. మానసికంగా మీరు అన్ని రకాలుగా మీరు చాలా పరుగులు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలా చేయాలి, అలా చేయాలి, రకరకాల ప్లాన్లు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, ఆర్థికమైన వనరులు ఉంటాయి, అన్ని రీసోర్సెస్ ఉంటాయి, ఏమి ఇబ్బంది ఉండదు. కానీ కొంత సహకారం తక్కువ. మీ దగ్గర పనిచేసే వాళ్ళ, మీరు ఏదైనా పనిచేస్తూ చేయవలసిన వాళ్ళ ఎవరైనా కానీ కొంత స్తబ్దంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా కార్యసిద్ధి ఉంటుంది మీకు. మీ తెలివితేటలతో, మీరు మాట్లాడే విధంగా కమ్యూనికేషన్ స్కిల్స్తో, మీరు మీకుండే ఎక్సెస్ నాలెడ్జ్తో మీరు పని చేయించుకుంటారు. గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, బాగుంటుంది. మీకు రావాల్సిన దానికంటే అదనపు గౌరవాన్ని పొందుతారు. సమాజంలో గుర్తింపు, గౌరవం రెండు వస్తాయి. అనుకూలమైన కాలం. చాలా సమస్యలు మీకుండేటువంటి తెలివితేటలతో మీరు పరిష్కారాలు చూపించగలుగుతారు. మీకున్న సమస్యలను మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. అన్ని రకాల కూడా ఈ నెలలో అనుకూలమైన కాలం. చిన్న చిన్న చిక్కుల ఇబ్బందుల మధ్యలో ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా అనుకూలమైన కాలం అని చెప్పి చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of wands, present 2 of pentacles, future 4 of pentacles.
మీ గతంలో చాలా విషయాలు ఏదైనా ఇల్లు కొనే విషయం కానీ లేదంటే ఏదైనా కొన్ని ముఖ్యమైన విషయాల్లో కొంత తెలియని స్తబ్దత, చిన్న టెక్నికల్ ఇష్యూ ఏదైనా అడ్డం పడ్డం వల్ల కొంత కార్యసిద్ధి తక్కువ పాస్ట్లో. ప్రజెంట్లో కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఈ నెల రెండవ భాగం 15వ తారీఖు తర్వాత నుంచి కొంత బాగుంటుంది. అప్పటిదాకా కొంచెం up and downs, up and downs ఉంటాయి. అంత స్పీడ్ ఉండదు, పనుల్లో స్పీడ్ ఉండదు. డబ్బుల కోసం కొంచెం కటకటలాడడం, కొంచెం ఇబ్బంది పడడం, డబ్బుల కోసం ఫైనాన్షియల్ టైట్నెస్, ఏదైనా ప్రయాణాలు ఉంటే వాయిదాలు పడిపోతూ ఉండడము, ఈ రకమైన చికాకులు ఉంటాయి కొన్ని. 15వ తారీఖు తర్వాత నెమ్మదిగా సర్దుకుంటాయి. ఫ్యూచర్ కార్డులో బిజీ బిజీగా ఉంటారు. వేరే ఊర్లు ప్రయాణాలు కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేయాలని ప్లాన్ కానీ ఏదైనా కానీ మొత్తం మీద ఫుల్ టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది. ఇబ్బంది ఏమి ఉండదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ కప్స్, సామాజికంగా హ్యాంగ్డ్ మ్యాన్. కుటుంబపరంగా మీరు పెళ్ళయి ఉంటే భార్యాభర్తలు, పెళ్ళకపోతే అమ్మా నాన్న మీరు తప్ప వేరే వాళ్ళ విషయాలు మీరు తలదూర్చొద్దు. సపోజ్ మీకు మీ తమ్ముడు మీ వాళ్ళు ఎవరో ఎంఎస్ చేస్తాను, అమెరికా వెళ్తాను, చదువుకుండా అది అన్నారు, మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. మీరు బీటెక్ చేసి మీరు జాబ్ చేస్తున్నారు, మీ తమ్ముడు ఎంఎస్ చేస్తారంటే అమ్మా నాన్న పంపుదాం వద్దా అని అనుకుంటున్నారు. మీరు పంపించండి అంటే ఒకలాగా ఉంటుంది, పంపించద్దు అవసరం లేదు జాబ్ చేసుకోమని అంటే ఒకలాగా ఉంటుంది. అందువల్ల ఏ విషయమైనా కానీ ఎంతలో ఉండాలి ఆచితూచి మాట్లాడండి. వేరే వాళ్ళ విషయాలు మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. అలాగే మీ విషయాల్లో ఎవరిని ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు. సామాజిక సంబంధాలు చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఉద్యోగంలో మార్పులు కనపడుతున్నాయి. Change of job, change of location అనేది ఉంటుంది. లేదు ప్రాజెక్ట్ లేదు కూడా ఏదైనా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి చాలా అనుకూలమైన కాలం. వ్యాపారం చేసే వాళ్ళకి, ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 7 ఆఫ్ పెంటికల్స్. ఉద్యోగం లేని వాళ్ళకి పెద్దగా ఈ నెలలో అంత అవకాశాలు లేవు. తర్వాత నెక్స్ట్ మంత్ చూసుకోవాలి అనుకున్నా కానీ పెద్దగా మీకేమీ సక్సెస్ఫుల్గా ఏం నడవదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్, పార్ట్నర్స్ విడిపోయే అవకాశం ఉంటుంది. ఏమన్నా పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉంటే విడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మీరు పక్క వాళ్ళు ఏదో వ్యాపారం చేసి సక్సెస్ అవుతున్నారు అనే విషయాన్ని మీరు తీసుకుని దాన్ని మీరు కూడా చేస్తే సక్సెస్ అవుతుందేమో అనే భావనలో మీరు పోవద్దు. ఎవరి లైఫ్ ఎవరి బిజినెస్ ఎవరిది వాళ్ళదే, ఈ రకంగా చూడండి. వ్యాపారంలో కూడా కొంతమంది కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ బ్యూటీ ప్రోడక్ట్లు అమ్మే వాళ్ళకి కొంత ఈ బట్టల షాపులు, ఈ బొటిక్స్ ఇలాంటివి రన్ చేసే వాళ్ళకి కొంత ఇబ్బందికరమైన కాలం. మిగిలిన వాళ్ళకి పర్వాలేదు. ముఖ్యంగా పక్క వాళ్ళని ఎవరిని చూసి కాపీ కొట్టద్దు, మీ పని మీరు చేసుకోండి. ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏం పర్వాలేదు, లోటేం ఉండదు. ఖర్చు పెట్టేస్తే అయిపోతుందేమో అని భయం తప్ప లోటేం ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Wheel of fortune. ఏమి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 6 ఆఫ్ వ్యాండ్స్. పనులు అవుతూ ఉంటాయి, అయ్యిందనిపిస్తారు తప్ప చాలా విషయాల్లో 10వ తారీఖు దాకా అంత ఎంకరేజింగ్ లేదు. 10వ తారీఖు తర్వాత ఎంకరేజింగ్గా ఉంటుంది, పర్వాలేదు. అప్పటిదాకా మాత్రం సామాన్యంగా నడుస్తూ ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 9 ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of swords. విద్యార్థులు చిన్నపిల్లలకి ఎలాగ ఉంటుంది? King of wands. మగవారికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటారు. మీరు ఒక సిస్టమేటిక్ లైఫ్లో ఉంటారు, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడవారికి సంబంధించి పొరపాట్లు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. చివరి 10 రోజులు బాగుంటుంది. 20వ తారీఖు నుంచి చివరి 10 రోజులు బాగుంటుంది. ఈ ఫస్ట్ 20 రోజులు మాత్రం కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, చిన్న చిన్న చికాకులు ఉంటాయి. వైవాహిక జీవితంలో పెళ్ళైన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు, బాగుంటుంది. పీస్ఫుల్గా లైఫ్ గడుపుతారు, ఒకరి కోసం ఒకళ్ళు జీవిస్తారు. ఎవరైనా రెండో వాడిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఏమైనా కలతలు ఉన్నప్పుడు కూడా అన్ని సర్దుకుంటాయి, అనుకూల వాతావరణం. సంతానపరంగా చిన్న చిన్న చిక్కులు ఎదుర్కొంటారు. కొంచెం పిల్లలు పెంకితనం కానీ దుడుకుతనం కానీ మీ మాట వినకపోవడము, వాళ్ళు చెప్పింది చేయాలనుకోవడము, ఈ రకమైన కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందులో జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. మీరు ఇబ్బంది పడకుండా, పిల్లలు ఇబ్బంది పడకుండా, సమాజంలో మీకు కానీ వాళ్ళకి కానీ అగౌరవం జరగకుండా మేనేజ్ చేసుకోండి. ఇంకా విద్యార్థి పిల్లలకు సంబంధించి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో ఇవి మిస్ అవ్వడం కానీ, ఆఫర్ వచ్చినా పోవడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి. అలాగే మీకు మీకంటే పై వాళ్ళు ఎవరితో గొడవలు పడద్దు. సపోజ్ మీరు ఇంజనీరింగ్ చేస్తున్నారు, మీరు పై ల్యాబ్ వాళ్ళతో గొడవ పడ్డారంటే సపోర్ట్ తగ్గుతుంది, కొంత మీకు ఇబ్బంది పడతారు. అందువల్ల ఎవరితో గొడవలు పడద్దు. మీరు ఏదో సాఫ్ట్వేర్ కోర్సెస్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ఆ ఫ్యాకల్టీతో వాళ్ళతో గొడవ పడద్దు. మీరు జాగ్రత్త సున్నితంగా వ్యవహరించండి, లేకపోతే ఇబ్బంది ఉంటుంది మీకు. మొదటి వారం ఎలా ఉంటుంది? Ace of swords. రెండో వారం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. మొదటి వారం పర్వాలేదు, కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఏమి ఉండవు. ఫ్యామిలీ లైఫ్లో దాంట్లో చాలా బాగుంటుంది. ఉద్యోగంలో కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు, నడుస్తూ ఉంటుంది. రెండో వారం కొంత అసంతృప్తి ఉంటుంది. గడిచిన సందర్భాలతో సన్నివేశాలతో పోల్చుకుని కొంత అసంతృప్తి ఫీల్ అవుతూ ఉంటారు. ఉన్నదాంతో తృప్తి పడాలి, అసంతృప్తి వద్దు. మూడో వారంలో ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి, ఊహించిన చిక్కులు, ఊహించిన పరిణామాలు ఉంటాయి. మీకు కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. మీకు 21, 20, 21 తారీఖుల్లో చికాకులు ఉంటాయి, అనవసరం ప్రయాణాలు పెట్టుకోవద్దు. నాలుగో వారం అంతా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా సాగుతుంది. ఒకసారి ఈ నెలంతా నెంబర్ వేసుకుని ఎక్కడ ఏం చేసాము, ఎలా చేసాము, నెక్స్ట్ మంత్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకుంటారు, బాగుంటుంది, అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేయాలి? 7 ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుందాం.
Five of swords. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. కుబేర మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని జపం చేసుకోండి. చేసుకుంటే బాగుంటుంది మీకు. మొత్తమే పర్వాలేదు, గౌరవప్రదంగానే ఉంటుంది. చిన్న చిన్న చికాకుల్లా కానీ పర్వాలేదు, సర్దుకుంటారు. శుభం భూయాత్.